ఇక ఈరోజు ఎపిసోడ్లో భాగంగా డాక్టర్ గారిని అడిగి మన ఆరోగ్యం కోసం అలాగే మానసిక ఆరోగ్యం కోసం కూడా ఉపయోగపడేలాగా ఏదైనా హెల్త్ టిప్ ఉందేమో తెలుసుకుందాం. డాక్టర్ గారు, మరి మానసిక ఆరోగ్యం గురించి ఈ మధ్యకాలంలో ఎక్కువ మాట్లాడుకుంటున్నాం కదా, అలాంటి మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలనుకుంటే కనుక ఎలాంటి హెల్త్ టిప్ ఉపయోగపడుతుందో చెప్తారా?
అవునమ్మా. ఈ రోజుల్లో సంతోషంగా ఆనందంగా ఉండే గడియలు తగ్గిపోతున్నందువల్ల డొపమిన్ అనే హ్యాపీ హార్మోన్ మనలో ఉత్పత్తి లోపించటం వల్ల, మానసిక ఒత్తిడి ఎక్కువ ఉండటం వల్ల కార్టిజాల్ అనే బ్యాడ్ హార్మోన్ పెరిగిపోయి అనేక రకాలుగా మానసిక శారీరక సమస్యలకు గురవటం జరుగుతున్నది.
జరుగుతుంది.
ఇట్లాంటి వాటి నుంచి బయటపడటానికి డొపమిన్ అనే హార్మోన్ బయట నుంచి ఆహారం ద్వారా అందితే బాగుంటుందని అనిపిస్తుంది కదా. అలాంటి డొపమిన్ ఎల్ డొపమిన్ రూపంలో సహజంగా కలిగిన ఏకైక ఆహారము వెల్వెట్ బీన్స్. వంద గ్రాములు వెల్వెట్ బీన్స్లో ఏడు గ్రాములు యావరేజ్న ఎల్ డొపమిన్ అనేది ఉంటుందన్నమాట. వంద గ్రాములు ఏడు గ్రాములు అంత ఎక్కువ మొత్తంలో ఉంటుంది.
అంత ఎక్కువ ఉంటుంది.
ఈ వెల్వెట్ బీన్స్ని దోరగా వేపించి పౌడర్ చేసి ఆ పౌడర్ ఒక టేబుల్ స్పూన్ అంటే ఐదారు గ్రాముల పౌడర్ ఉదయం పూట తేనె కలుపుకున్నట్టు నాకేసేయచ్చు, లేకపోతే నీళ్ళల్లో కలుపుకున్నట్టు తాగేసేయచ్చు, లేకపోతే పాలల్లో కలుపుకుని తాగేసేయచ్చు.
తాగేసారు
సాయంకాల పూట మళ్ళీ ఐదారు గ్రాములు ఒక టేబుల్ స్పూన్ పొడిని మళ్ళీ వాడుకుంటే స్ట్రెస్ యాంగ్జైటీ బాగా తగ్గుతుంది. మన ఒత్తిడి వల్ల రిలీజ్ అయిన బ్యాడ్ హార్మోన్ కార్టిజాల్ తగ్గిపోతుంది. మెదడుకి నరాలకి హ్యాపీ హార్మోన్ డోపమిన్ బాగా మనలో పెరిగి వాటన్నిటిని కాపాడటానికి వెల్వెట్ బీన్ పొడి అద్భుతంగా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
కాబట్టి మానసిక సంబంధమైన ఒత్తిడితో బాధపడే వారికి వెల్వెట్ బీన్స్ ఒక వరంలాగా ఉపయోగపడతాయి. కాబట్టి కొన్ని రకాల సమస్యలు, ముఖ్యంగా పార్కిన్సన్స్ లాంటి సమస్య వచ్చిన వారికి కూడా ఈ ఎల్ డోపమిన్ని డైరెక్ట్గా అందించే ఈ వెల్వెట్ బీన్ పౌడర్ అద్భుతంగా ఉపయోగపడుతుంది.
ఓకే.
కాబట్టి ఇలాంటి లాభాల కోసం ఈ వెల్వెట్ బీన్ పొడి వాడుకుంటే మంచిది.